హలో అండి, welcome to my channel Suma cooking. ముందుగా మీ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలండి. మరి కనుమ పండుగ స్పెషల్ మరి మీరేం ప్రిపేర్ చేసుకున్నారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నేను కనుమ పండుగ స్పెషల్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చికెన్ కర్రీ, అలాగే ఇంకొచ్చేసి వేడి వేడిగా గారెలు అయితే వేసానండి. చాలా టేస్టీగా ఉన్నాయని అయితే తిన్నారు. మరి మనకి గారెలు ఆయిల్ పీల్చుకోకుండా సాఫ్ట్గా కరకరలాడుతూ రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. అలాగే గారెలు ఇంకా గారెల్లోకి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుందో ఈ రెండు వీడియోలు అయితే ఈరోజు మీకు పోస్ట్ చేసేస్తున్నానండి. ఫస్ట్ దానికోసం మినప్పప్పుని ఒక నాలుగు గంటల ముందు నానబెట్టేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, చిన్నవి ఒక మూడు అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. పిండి మట్టుకు మనకు మరీ పల్చగా ఉంటే ఆయిల్ అనేది పీల్చేస్తుందండి. ఇంకా మిగతా ఉన్న పప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకో రెండు అల్లం ముక్కలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక కేజీ వరకు చికెన్ తీసుకొని చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టేసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవడం వల్ల మనకి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మరి ఇంకా మరి కనుమ స్పెషల్ అంటే మరి మామూలుగా ఇంట్లో వండుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకోసమని ఈరోజు కొంచెం కొత్తగా కట్టెల పొయ్యి మీద అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ పొయ్యి అయితే వెలిగించేసుకున్నాను. తర్వాత ఒక వెడల్పు బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో వచ్చేసి మసాలాలన్నీ వేసుకోవాలి. కొద్దిగా సాజీరా, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, లవంగాలు, యాలకులు, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక గుప్పెడు వరకు పుదీనా వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునేది కట్టెల పొయ్యి మీద కాబట్టి చాలా క్విక్గా అయిపోతుంది. అలాగే ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేటివి మనకి ఎర్రగా వేగితేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా కట్టెల పొయ్యి మీద వండుకున్న ఆ కర్రీ అనేది రుచే వేరండి, భలే రుచిగా ఉంటుంది. అందుకోసమని ఈరోజు పండగ స్పెషల్గా అయితే నేను కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేశాను కర్రీ, అలాగే గారెలు కూడా. ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి చికెన్ని, ఆ వాటర్లో నుంచి చికెన్ మొత్తం తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ మొత్తం ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదు, మనకు క్విక్గా అయిపోతుంది. అసలు నిజంగా స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక వేగుతుంటే భలే వస్తుందండి. ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించుకుందాము. ఇక్కడైతే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు అయితే చికెన్ అనేది ఇలా బాగా మగ్గింది. ఇదంతా ఇలా బాగా మగ్గాక ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇదంతా కలిపేసుకుందామండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వెజ్, నాన్ వెజ్ చాలా రకాల ఐటమ్స్ అయితే నేను పోస్ట్ చేశానండి. అలాగే స్నాక్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకునేటివే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తుంటాను. వీలైతే అవి కూడా చూడటానికి ట్రై చేయండి. ఇంకా ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, ఇంకొచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం. నేను ఇక్కడ కేజీ చికెన్కి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. కారం ఉప్పు వేసుకున్నాక మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇంకా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకుందాము. చక్క ఆయిల్ అనేది చక్కగా స్ప్రెడ్ అయిపోతుందండి. కట్టెల పొయ్యి మీద కదా తొందరగా అయిపోతుంది అన్నాను కదా, చక్కగా క్విక్గా అయిపోతుంది. చూసారు కదా, ఒక్క రెండు నిమిషాలకే ఆయిల్ అనేది మనకు సపరేట్ అయిపోయింది. చూసారు కదా, ఇదంతా మళ్ళీ ఒక్కసారి ఇంక ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ అనేటివి యాడ్ చేసుకుందామండి. మనం గారెల్లో కాబట్టి మనకు కొంచెం సూప్ లాగా ఉంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గారెలకు కూడా మనకి సరిపోతుంది. దగ్గరగా వండుకుంటే గారెలో నంచుకొని తినడానికి కూర అనేది సరిపోదు కాబట్టి కొంచెం లూజ్గా ప్రిపేర్ చేసుకోండి, కొంచెం సూప్ లాగా వచ్చే విధంగా. ఇంక ఇందులో వాటర్ యాడ్ చేసేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇందులోని కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని ఇంక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అనేది ఒక్కసారి ఈ టైంలో చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంక ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇదంతా ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, ఎందుకంటే అడుగంటుతుందేమో చూసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక్కసారి అయితే నేను తీసి కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇంకా మనకి దగ్గరకు వచ్చేసిందండి కర్రీ అనేది. చూసారు కదా, థిక్గా అయిపోతుంది మనకి. గ్రేవీ అనేది కొంచెం పలచగా ఉంటేనే గారెల్లో నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించేసుకుంటే సరిపోతుందండి. ఒక్క రెండు నిమిషాలు అయితే చాలు. ఇక్కడ ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మనకి ఇక్కడ వేడి వేడిగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో మళ్ళీ కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుందాము. నిజంగా చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నిజంగా మీరు కూడా తప్పకుండా ఒక్కసారి కట్టెల పొయ్యి మీద ట్రై చేయడానికైతే వండడానికైతే ట్రై చేయండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు చికెన్ గిన్నెనైతే దించేసుకుందామండి పొయ్యి మీద నుంచి.
చూసారు కదా, ఇంక ఇక్కడైతే పక్కన పెట్టేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ అదే పొయ్యి మీద ఇంకా మనము మూకుడైతే పెట్టేసుకుందామండి. గారెలు వేసుకోవాలి కదా, మూకుడు పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను ఇలా చికెన్ కర్రీ ఇంకొచ్చేసి గారెలు అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారండి. ఇంకా మనం ఆయిల్ కాగే లోపల ముందుగా గ్రైండ్ చేసుకు పెట్టుకున్న పిండిలో రుచికి సరిపడినంత సాల్టు, లైట్గా తినే సోడా వేసుకోండి. ఒక చిటికెడైతే సరిపోతుంది. వంట సోడా కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. పిండి మట్టుకు అస్సలు పలచగా ఉండొద్దండి. పలచగా ఉంది అంటే మనకు ఆయిల్ పీల్చేసుకుంటుంది గారె అనేది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి, కొంచెం గట్టిగానే. ఇంక ఇక్కడ మనం పిండి అంతా కలుపుకున్నాము. ఈ లోపల ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ గారెలు అయితే వేసేసుకోవాలి. కొందరు పాల ప్యాకెట్లు ఉంటాయి కదండి కవర్లు, వాటి మీద వేసుకుంటారు. మరి కొందరు ఇంకో చేయికి తడి చేసుకొని ఇంకో చేయి మీద వేసుకొని గారె అనేది వేస్తుంటారు కదా. నేనైతే ఒక చేత్తోనే ఇలా గారె అనేది వేసుకుంటానండి. చేతిని కొంచెం తడుపుకొని పిండిని తీసుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసేస్తాను అన్నమాట. నేను మా అమ్మ దగ్గర చూశాను, ఇంకా అమ్మ దగ్గర చూసి ఇలాగే నేర్చుకున్నాను. నాకు ఇదే అలవాటు అండి, గారెలు వేయడం అనేది ఇలాగే వేస్తుంటాను అనమాట. ఇంకా అన్ని గారెలు ఇలాగే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. గారెలు అనేటివి అసలు నిజంగా ఎంత బాగా వచ్చినాయి అంటే క్రిస్పీగా కలర్ఫుల్గా బాగా వచ్చినాయి అండి. మనకి గారె అనేది చక్కగా కలర్ రావాలి అంటే మనం చేయి తడుపుకునే వాటర్లో ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకొని అది చక్క మజ్జిగలాగా చేసేసుకొని చేయి డిప్ చేసుకుంటూ గారె వేసుకుంటే మన గారెలు అనేటివి చక్కగా కలర్ఫుల్గా చాలా బాగా వస్తాయండి. ఇక్కడైతే ఒక పక్క చక్క ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడు ఇంకో పక్క తిప్పేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం వంట సోడా కూడా ఎక్కువ లే ఎక్కువ వేయలేదు, అయినా కానీ ఎంత చక్కగా సాఫ్ట్గా వచ్చినాయో గారెలు మట్టుకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. క్రిస్పీగా కూడా ఉంటాయి. పైన లేయర్ అంతా కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే మనం వేసుకున్న ఫస్ట్ వాయి అనేది గారెలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మరి కనుమ స్పెషల్ మీరేం ప్రిపేర్ చేస్తున్నారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చక్క అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా ఉన్న పిండితో కూడా ఇలాగే గారెలు అయితే వేసేసుకుందాము. ఇక్కడ ఇంకా మిగతా పిండితోనైతే ఇలా గారెలు అయితే వేసేసుకుంటున్నానండి. అలా వేయంగానే చక్కగా ఇలా కాగిపోయింది కదా ఆయిల్ అనేది, చక్క తొందరగా అయిపోతున్నాయండి గారెలు మట్టుకు. ఇంకా ఇవి కూడా చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం గారెలన్నీ నేను ప్రిపేర్ చేశాక మీకు చూపిస్తున్నానండి. అన్ని గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో.
మరి ఇంకా ఆలస్యం చేయకోకుండా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. గారెలు అలాగే ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ కర్రీ రెండు కాంబినేషన్ మటుకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చికెన్ కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా తింటుంటే ఉంటుందండి, ఇంకా మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. గారెలు చికెన్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొకసారి మీ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank for watching.